ఈరోజు మురళి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సాకార్ మురళి. మధురమైన పిల్లలారా, మీరు బాబా దగ్గరకు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. తండ్రిని కలవడంతో భక్తి మార్గం శ్రమ అంతా దూరం అయిపోతుంది. బాబా ఏమంటున్నారు? బాబా దగ్గరికి మీరు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. బాబాని కలుస్తానే, ఎవరి కోసం మనం భక్తి చేస్తున్నామో ఆ తండ్రిని కలుస్తానే భక్తి మార్గంలో పడిన శ్రమ అంతా సమాప్తమైపోతుంది. ప్రశ్న: బాబా పిల్లలైన మిమ్మల్ని ఏ విధంగా రిఫ్రెష్ చేస్తారు? జవాబు: బాబా జ్ఞానాన్ని వినిపించి వినిపించి మిమ్మల్ని రిఫ్రెష్ చేస్తారు. భిన్న భిన్న రూపాలలో జ్ఞానాన్ని వినిపించి రిఫ్రెష్ చేస్తారు. రెండవది, స్మృతి ద్వారా కూడా పిల్లలైన మీరు రిఫ్రెష్ అవుతారు. అశరీరి అభ్యాసం చేస్తే ఫ్రెష్నెస్ వచ్చేస్తుంది, తిరిగి ఉమంగ ఉల్లాసాలు వస్తుంది, అలసటంతా సమాప్తమైపోతుంది. వాస్తవంగా సత్యుగమే నిజమైన విశ్రాంతిపురి. ఎక్కడ విశ్రాంతి దొరుకుతుంది అంటే సత్యుగంలో ఏ పని పాటు ఉండదు కాబట్టి అది విశ్రాంతిపురి. దేనినైనా ప్రాప్తి చేసుకోవడానికి శ్రమించేందుకు అక్కడ అసలు అప్రాప్తి అనే వస్తువే ఉండదు. సత్యుగంలో అన్నీ ప్రాప్తిస్తాయి కాబట్టి అప్రాప్తి వస్తువే ఉండదు కాబట్టి అక్కడ ఏమీ కష్టపడాల్సిన ఆవశ్యకత ఉండదు. శివబాబా ఒడిలేకి వస్తూనే పిల్లలైన మీకు విశ్రాంతి లభిస్తుంది, అలసట అంతా దూరం అయిపోతుంది. బాబా బిడ్డ కాగానే మనకు విశ్రాంతి లభిస్తుంది, ఆత్మిక విశ్రాంతి, అలసటంతా దూరం అయిపోతుంది. ఎంత బాగుంది చూడండి. మధురమైన పిల్లలారా, మీరు బాబా దగ్గరకు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. తండ్రిని కలవడంతో భక్తి మార్గపు శ్రమ అంతా దూరం అయిపోతుంది. ప్రశ్న: బాబా పిల్లలైన మిమ్మల్ని ఏ విధంగా రిఫ్రెష్ చేస్తారు? బాబా జ్ఞానం వినిపించి వినిపించి మిమ్మల్ని రిఫ్రెష్ చేస్తారు. స్మృతి ద్వారా కూడా పిల్లలైన మీరు రిఫ్రెష్ అవుతారు. వాస్తవంగా సత్యుగమే నిజమైన విశ్రాంతిపురి. అక్కడ అప్రాప్తి వస్తువే ఉండదు, దానికోసం ప్రాప్తి చేసుకునేందుకు శ్రమ చెయ్యాలి అని. శివబాబా ఒడిలేకి వస్తూనే పిల్లలైన మీకు విశ్రాంతి లభిస్తుంది, అలసటంతా దూరం అయిపోతుంది. బాబా మసాజ్ చేసేస్తారు అమృత వేళలో, సో అలసటంతా సమాప్తి అయిపోతుంది. ఓం శాంతి. బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు, తోడుగా ఈ దాదా కూడా తెలియచేస్తారు. ఎందుకంటే బాబా కూర్చొని ఈ దాదా ద్వారా చెప్తున్నారు. మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారో అలాగే ఈ దాదా కూడా అర్థం చేసుకుంటున్నారు. బ్రహ్మ బాబా కూడా అలాగే అర్థం చేసుకుంటున్నారు. మనం ఎట్లా చేసుకుంటున్నామో అట్లే. దాదాని భగవంతుణ్ణి అనరు బ్రహ్మ బాబాని. ఇది భగవాను వాచ. బాబా ఏం తెలియచేస్తారు? పిల్లలారా, ఆత్మాభిమానిగా కండి.
ఎందుకంటే స్వయాన్ని ఆత్మగా భావించకుండా పరంపిత పరమాత్ముణ్ణి స్మృతి చేయలేరు. ఈ సమయంలో ఆత్మలన్నీ పతితమై ఉన్నాయి. పతితులనే మనుష్యులు అని అంటారు, పావనులను దేవతలని అంటారు. ఇవి చాలా సహజంగా అర్థం చేసుకొని అర్థం చేయించే విషయాలు. మనుషులే పిలుస్తారు, ఓ పతితులను పావనంగా చేసే పరమాత్మ రాండి అని. దేవీ దేవతలు ఇలా ఎప్పుడూ పిలువరు. పతిత పావనుడైన తండ్రి పతితుల పిలుపు పైన వస్తారు. ఆత్మలను పావనంగా చేసి కొత్త పావన ప్రపంచాన్ని కూడా స్థాపన చేస్తారు. బాబా ఆత్మనే తండ్రిని పిలుస్తుంది. ఆత్మకు తండ్రి కదా, అందుకే ఆత్మనే పిలుస్తుంది. శరీరం అయితే పిలవదు. ఆత్మ లేకుంటే శరీరం ఎట్లా పిలుస్తుంది? నోరున్నా మాట్లాడలేరు. పారలౌకిక తండ్రి ఎవరైతే సదా పావనంగా ఉంటారో వారినే అందరూ స్మృతి చేస్తారు. ఇది పాత ప్రపంచం. బాబా కొత్త పావన ప్రపంచాన్ని తయారు చేస్తారు. కొందరు ఎలాంటి వారు ఉన్నారంటే వారు మాకు ఇక్కడే అపారమైన సుఖముంది అనుకుంటారు. ధనము సంపద చాలా ఉన్నాయి అనుకుంటారు. వారు మా కోసం ఇదే స్వర్గం అని భావిస్తున్నారు. వారు మీ మాటల్ని ఎలా అంగీకరిస్తారు? కలియుగ ప్రపంచాన్ని స్వర్గంగా భావించడం ఇది కూడా తెలివి తక్కువతనమే కదా. ఎంత శిథిలావస్థకు చేరుకున్నారు. అయినా మనుషులు మేము స్వర్గంలో కూర్చున్నామని అంటారు. పిల్లలు అర్థం చేసుకోకపోతే మీరేమన్నా రాతి బుద్ధి కలవారా అని బాబా అంటారు. ఇతరులకు అర్థం చేయించలేరా? ఎప్పుడైతే స్వయం పారసబుద్ధులుగా అవుతారో అప్పుడే ఇతరులని కూడా తయారు చేయగలరు. పురుషార్థం బాగా చేయాలి, ఇందులో సిగ్గుపడాల్సిందేమీ లేదు. కానీ మనుష్యుల బుద్ధిలో అర్ధకల్పం నుండి ఏవైతే వ్యతిరేకమైన విషయాలు నిండి ఉన్నాయో అవి తొందరగా పోవు, మర్చిపోరు కూడా. ఎప్పటికైతే ఎప్పటి వరకైతే బాబాని యథార్థంగా గుర్తించరో అప్పటి వరకు ఆ శక్తి రాదు. బాబా అంటున్నారు, ఈ వేద శాస్త్రాల వలన మనుష్యులేమీ బాగుపడరు. దినప్రతిదినము ఇంకా భ్రష్టమవుతూ వచ్చారు. సతోప్రధానం నుండి తమోప్రధానమే అయ్యారు. మేమే ఒకప్పుడు సతోప్రధాన దేవీ దేవతలమని మళ్ళీ ఎలా కిందికి వచ్చామని ఎవరికీ తెలియదు, ఎవరికీ కొద్దికి కూడా తెలియదు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలకు బదులుగా ఎనభై నాలుగు లక్షలు అని అనేశాక ఇంకెలా తెలుస్తుంది? బాబా తప్ప జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చేవారు ఇంకెవ్వరూ లేరు. అందరూ ఒకరి వెనుక మరొకరు బాబా అంటున్నారు అనేక స్థానాలలో తోసుకుంటూ ఉంటారు. పాపం తెలియక, జ్ఞానం తెలియక. ఇప్పుడు కుంభమేళాలో చూడండి, లక్షలాది మంది వస్తారు, ఎట్లా తోసుకుంటారు అసలు, ఎంతమంది చనిపోతారు కూడా, కింద పడుతూ పోతారు, నేల మీద నేల మీదకి వచ్చేసా వచ్చేస్తారు. శక్తి అంతా సమాప్తమైపోతుంది. ఎక్కడ మీరు ఆకాశంలో ఉండే పవిత్రతా శక్తి ఎక్కడ మీరు నేల మీదకి వచ్చేస్తారు.
అం శక్తి అంతా అంతమైపోతుంది. బాబాను యథార్థంగా తెలుసుకునేందుకు బుద్ధిలో శక్తి కూడా లేదు. బాబాయే వచ్చి అందరి బుద్ధి యొక్క తాళాన్ని తెరుస్తున్నారు. అప్పుడు ఎంత రిఫ్రెష్ అవుతారు. బాబా వద్దకు పిల్లలు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. ఇంట్లో విశ్రాంతి దొరుకుతుంది కదా. బాబాను కలవడంతో భక్తి మార్గం యొక్క శ్రమ అంతా దూరం అయిపోతుంది. సత్యుగాన్ని కూడా విశ్రాంతి పురి అంటారు. అక్కడ మీకెంత విశ్రాంతి లభిస్తుంది. ఇక్కడ కష్టపడితే అక్కడ విశ్రాంతి, ఇక్కడ సుఖపడితే అక్కడ కష్టపడాల్సిందే. దాసదాసీలుగా అయ్యి కష్టపడాల. బాబా అంటున్నారు, ఈ దాదా కూడా మీకు రిఫ్రెష్ చేస్తారు, బాబా కూడా రిఫ్రెష్ చేస్తారు. మీరు కష్టపడడానికి సత్యుగంలో అప్రాప్తి వస్తువు అంటూ ఉండదు. శివబాబా ఒడిలేకి రావడంతో ఎంత విశ్రాంతి లభిస్తుంది. హ్యాపీగా ఆనందంగా బాబా ఒడిలో ఉంటే ఏది బాదర బందీనే లేదు, నిశ్చింతగా ఉండొచ్చు. బాబాకన్నీ చింతలు ఇచ్చేసి మనం నిశ్చింత చక్రవర్తిగా ఉండొచ్చు. విశ్రాంతి అంటే శాంతి. మనుషులు కూడా అలసిపోయి విశ్రాంతి తీసుకుంటారు. కొందరు విశ్రాంతి కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటారు. కానీ ఆ విశ్రాంతిలో రిఫ్రెష్మెంట్ అనేది లేదు. ఇక్కడైతే బాబా మీకు ఎంత జ్ఞానాన్ని వినిపించి రిఫ్రెష్ చేస్తున్నారు. బాబా స్మృతిలో కూడా ఎంతగా రిఫ్రెష్ అయిపోతారు. తమో ప్రధానం నుండి సతోప్రధానంగా కూడా అయిపోతారు. సతోప్రధానంగా అయ్యేందుకు ఇక్కడికి బాబా వద్దకు వస్తారు. బాబా అంటారు, మధుర బాబా అంటున్నారు, పిల్లల మధురాతి మధురమైన పిల్లలారా, మీరు నన్ను స్మృతి చెయ్యండి. మొత్తం ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది, సర్వాత్మలకు విశ్రాంతి ఎలా మరియు ఎక్కడ దొరుకుతుంది బాబా ఇప్పుడు తెలియచేస్తున్నారు. అందరికీ బాబా సందేశం ఇవ్వడం పిల్లలైన మీ బాధ్యత. నన్ను స్మృతి చేస్తే ఈ వారసత్వానికి మీరు యజమానులుగా అవుతారని బాబా అంటున్నారు. బాబా ఈ సంగమ యుగంలో కొత్త స్వర్గ ప్రపంచాన్ని రచిస్తారు. అక్కడికి మీరెళ్ళి అధిపతులుగా అవుతారు. మళ్ళీ ద్వాపర యుగంలో మాయారావణ్ణి ద్వారా శాపితులైపోతారు. అంతే కదా, దేహభ్రాంతి లేకొస్తానే మాయారావణ్ణి ద్వారా శాపితులైపోతారు. కావున పవిత్రత, సుఖము, శాంతి, ధనము మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి. మెల్లమెల్లగా ఎలా అంతమైపోయింది అనేది కూడా ఎవరికీ తెలియదు. బాబానే వచ్చి తెలియచేస్తారు. సత్యుగం నుంచి కలియుగం వరకు ఎట్ల కింది దిగినాము, ఎట్ల మనలో శక్తి వెళ్ళిపోయింది అన్నీ బాబా వచ్చి చెప్తారు. మెల్లమెల్లగా ఎలా సమాప్తమైపోయింది బాబా వచ్చి చెప్తారు. దుఃఖధామంలో విశ్రాంతి ఏమన్నా ఉంటుందా? సుఖధామంలో అంతా విశ్రాంతియే విశ్రాంతి. మనుషులను భక్తి ఎంత అలసటపరుస్తుంది. జన్మ జన్మాంతరాలు భక్తి ద్వారా ఎంత అలసిపోయారు, ఒక్కసారిగా పేదవారైపోయినారు. ఈ రహస్యాలన్నీ బాబా కూర్చొని తెలియచేస్తున్నారు. కొత్త కొత్త వాళ్ళు వస్తే వారికి ఎంతగా అర్థం చేయించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలో మనుషులు ఎంతగా ఆలోచిస్తారు. ఏదైనా ఇంద్రజాలం కాదు కదా అని అనుకుంటారు.
అరే మీరే అంటారు కదా భగవంతుణ్ణి ఇంద్రజాలకుడని. అవును, నేను తప్పక ఇంద్రజాలకుణ్ణి. మానవ మాత్రుల్ని దేవమానవులుగా చేసేది ఇంద్రజాలకుని పనే కదా బాబా అంటారు. కానీ మనుషుల నుండి గొర్రెలు మేకలుగా చేసే ఇంద్రజాలం కాదు ఇది. బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సిన ఇంద్రజాలం. బుద్ధి ద్వారా బుద్ధినే మార్చేస్తారు కదా, దివ్య బుద్ధిని ఇస్తారు. అదే బాబా అంటున్నారు. బాబా అర్థం చేసుకునే విషయం ఇది. ఇది పిరికితనానికి ఉదాహరణ. ప్రపంచంలో వాళ్ళు ఏమంటారంటే బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సిన విషయాన్ని తెలియక పిరికితనానికి ఉదాహరణ అనుకుంటారు. ఈ సమయంలో మనుషులందరూ పిరికి మేకల వలె ఉన్నారు. ఈ విషయాలన్నీ ఇక్కడివే. ఈ సమయానికే గాయనముంది. కల్పం అంతిమం కూడా మనుషులు అర్థం చేసుకోలేరు. చండికాదేవి యొక్క పెద్ద మేళ జరుగుతుంది, జాతరను జరుపుతారు. అసలు ఎవరు చండికాదేవి, ఎందుకు ఆ పేరు వచ్చింది, ఇది ఎవ్వరికీ తెలియదు. ఇటువంటి పేర్లు అక్కడ ఉండనే ఉండవు. సత్యుగంలో ఎంత చక్కని సుందరమైన పేర్లుంటాయి. సత్యుగ సాంప్రదాయమును శ్రేష్టాచారి సాంప్రదాయం అని అంటారు. కలియుగ సాంప్రదాయాన్ని ఎంత చీచీ పేర్లు ఇచ్చారు. ఇప్పటి మనుషులను శ్రేష్టమైన వారని అనరు, దేవతలని శ్రేష్టమైన వారు అంటారు. గాయనం కూడా ఉంది, మనుషుల నుండి దేవతలుగా, దేవతల నుండి మనుషులుగా ఎలా తయారవుతారు అని. ఈ రహస్యాన్ని బాబా మీకు అర్థం చేయిస్తున్నారు. దాన్ని దైవీ ప్రపంచం అంటారు, దీన్ని మానవ ప్రపంచం అంటారు. దైవీ ప్రపంచంలో కూడా మానవులే ఉంటారు, కానీ దైవీ గుణాలు కలిగిన మానవులు ఉంటారు. అదే దైవీ ప్రపంచమే నెమ్మది నెమ్మది నెమ్మదిగా కింది దిగుతూ వస్తుంది. దానికే బాబా అంటారు దీన్ని మానవ ప్రపంచము అని అంటారు. పగలు వెలుగని, రాత్రిని అంధకారమని అంటారు. జ్ఞానం వెలుగు, భక్తి అంధకారం, అజ్ఞాన నిద్ర అని కూడా అంటారు కదా. ముందు మాకేమీ తెలియని కారణంగా ఏమీ తెలీదు తెలీదు అనేవాళ్ళు. ఇప్పుడు బాబా అంటున్నారు, ఇప్పుడు మీకు అన్ని విషయాలు అర్థమైనాయి. ఇప్పుడు మీరు ముందు మేము నాస్తికులమేనని అర్థం చేసుకున్నారు. అంటే బేహద్దు తండ్రినే తెలుసుకోలేదు బాబా అంటున్నారు. వారు నిజమైన అవినాశీ తండ్రి శివబాబా, వారినే సర్వాత్మల తండ్రి అంటారు. పిల్లలైన మీకు అన్ని విషయాలు తెలుసు. ఇప్పుడు మేము ఈ బేహద్దు తండ్రికి పిల్లలుగా అయినామని మీరు తెలుసుకున్నారు. బాబా పిల్లలకు గుప్తంగా జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈ జ్ఞానం ప్రత్యక్షమయ్యేది కాదు, తెలిసేది కాదు. ఎంత బాగా అర్థం చేసుకుంటే అంత అర్థమవుతుంది. కానీ బాబా కనిపించే మనిషి కాదు కదా బాబా. ఈ జ్ఞానం మనుషులు ఎవ్వరి వద్ద దొరకదు. ఆత్మ కూడా గుప్తమే, పరమాత్మ కూడా గుప్తమే. గుప్త జ్ఞానాన్ని ఆత్మ ధారణ చేస్తుంది. ఆత్మనే ముఖము ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తుంది. ఆత్మనే గుప్తమైన తండ్రిని గుప్తంగా స్మృతి చేస్తుంది. పిల్లలు దేహాభిమానులుగా కావద్దండి. దేహాభిమానం ద్వారానే అన్ని వికారాలు వస్తాయి. దేహాభిమానం వలన ఆత్మశక్తి సమాప్తమైపోతుంది. ఆత్మాభిమానిగా అవ్వడం వలన ఆత్మలో శక్తి జమ అవుతుందని బాబా చెప్తున్నారు. డ్రామా రహస్యాన్ని చక్కగా అర్థం చేసుకొని నడవాలి. ఈ అవినాశి డ్రామా రహస్యాన్ని ఎవరైతే బాగా తెలుసుకుంటారో వారు సదా హర్షితంగా ఉంటారు. అవినాశి డ్రామా గురించి ఎవరైతే బాగా తెలుసుకుంటారో వాళ్ళు సదా హర్షితంగా ఉంటారు. ఎందుకు, ఏమి, ఎక్కడా అనే ప్రశ్నలు ఉండవు వాళ్ళ జీవితంలో. హర్షితంగా ఉంటారు. డ్రామాను యథార్థంగా తెలుసుకోకపోతే వారు గబ్బిలంలాగా తలకిందులుగా వేలాడబడి ఉంటారు. గబ్బిలం అనే అక్షరం చాలా అశుద్ధమైనది. ఇటువంటి అక్షరాలు దేవతల డిక్షనరీలోనే ఉండవు. మనుషులు పైకెళ్లేందుకు ఎంతగా ప్రయత్నిస్తారు. పైన ప్రపంచముందని భావిస్తారు. చంద్రమండలం పైన ఇంకా పైన పోవాలనుకుంటారు. పైన ప్రపంచముందని శాస్త్రాల్లో విని ఉన్నారు, ఖగోళ శాస్త్రంలో. కాబట్టి అక్కడికి వెళ్ళి చూద్దామనుకుంటారు. అక్కడ ప్రపంచాన్ని తయారు చేసేందుకు ప్రయత్నిస్తారు. చాలామంది ప్రపంచంలో నివసిస్తున్నారు కదా, ఇక్కడ భూ జనాభా ఎక్కువైపోయి అక్కడ కూడా ఏమన్నా భూభాగం ఉందేమో, అక్కడ కూడా నివసించటానికి యోగ్యంగా ఉందేమో అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే బాబా అంటున్నారు. ప్రపంచంలో వినిపిస్తారు కదా, భారతదేశంలో కేవలం ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మం మాత్రమే ఉండేది. ఇక ఏ ఇతర ఖండాలు ఉండేవి కాదు. మళ్ళీ ఇప్పుడు ఎన్ని ఎన్ని ఖండాలలో నివసిస్తున్నారు? ఏడు మహాఖండాలు కదా. మీరు ఆలోచించండి, ఎంత చిన్న భారతఖండంలో దేవతలు ఉంటారు. యమునా నది తీరం పైననే ఫరిస్తాన్ ఉంటుంది. అక్కడే లక్ష్మీనారాయణులు రాజ్యం చేసేవారు. ఎంత సుందరమైన శోభాయమానమైన సత్వప్రధానమైన ప్రపంచం అది. ప్రకృతి సిద్ధమైన అందం ఉండేది. చమత్కారం అంతా ఆత్మలోనే ఉంటుంది. అంతే కదా, ఆత్మలోని సంస్కారాల ఆధారంగానే అన్ని చమత్కారాలు. శ్రీకృష్ణుని జన్మ ఎలా జరుగుతుంది అనేది పిల్లలకు చూపించాం. అంటే ఓం మండలిలో ప్రప్రథమంగా అనేక సాక్షాత్కారాలు జరిగినాయి కదా. అప్పట్లో బాబా శ్రీకృష్ణుని జన్మ ఎలా జరుగుతుంది, అక్కడ పట్టాభిషేకం ఎలా జరుగుతుంది, స్వయంవరం తర్వాత స్వయంవరానంతరము రాజ్య పట్టాభిషేకము, దాని తర్వాత పిల్లల యొక్క అనేక రాసలీలలు ఎట్లుంటాయి అనేది సాక్షాత్కారం చేయించినారు కదా. అది బాబా అంటున్నారు.
ప్రకృతి సిద్ధమైన అందం ఉండేది. చమత్కారం అంతా ఆత్మలోనే ఉంటుంది. శ్రీకృష్ణుని జన్మ ఎలా జరుగుతుంది అనేది కూడా పిల్లలకు చూపించాం. గది అంతా ప్రకాశవంతమైపోతుంది. దానికే చూపిస్తారు కదా జైల్లో జ ఆ కృష్ణుడు పుట్టినప్పుడు అంతా ప్రకాశం అయిపోయింది. ఇవి బాబా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. జైలు అంటే గర్భ జైలు. గర్భ జైలుకి అక్కడ జైలు చూపించినారు. కలియుగం అనే జైలుకి అక్కడ జైలు చూపించినారు. కలియుగ అంతిమంలోనే పుడతారు కదా. బాబా అంటున్నారు పిల్లలకు చూపించాం, గది అంతా ప్రకాశవంతమైపోతుంది. ఇవి బాబా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీరు ఫరిస్తానికి దేవతా ప్రపంచానికి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. అంతే అంతేకాక సరోవరంలో మునగడంతోనే దేవతలు అయిపోతారనే మాట లేదు. పురుషార్థం ఇంకా అక్కర్లేదంటే అందరూ పోయి మునగచ్చు కదా. పాపాలు చేస్తూ ఉండొచ్చు, పోయి మునుగుతూ ఉండొచ్చు. అట్లా లేదు కదా. చెప్తారు కదా, కైలాస పర్వతంలో మానస సరోవరం అనేది ఉంది, అక్కడ మునిగితే దేవతలుగా అయిపోతారు అని అంటారు. ఇవన్నీ అసత్యమైన పేర్లు పెట్టేసినారు. లక్షల సంవత్సరాలు అని అనడంలో అన్నింటినీ మర్చిపోయారు. నంబర్ వార్ పురుషార్థానుసారంగా మీకన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇంత చిన్న ఆత్మ ఎంత పెద్ద శరీరం ద్వారా పాత్రను అభినయిస్తుంది. కంటికి కనపడని ఆత్మ ఎంత పెద్ద అరవై కిలోలు ఎనభై కిలోలు శరీరము, ఆరడుగులు శరీరాన్ని నడిపిస్తూ ఉంది చూడండి. ఎట్లా చిన్న చీమలు బొరుగ్గింజని ఎత్తకపోతా ఉంటే ఎట్లా కనిపిస్తుంది చూడండి. బొరుగులు కదులుతానాయి అనిపిస్తుంది. హే అక్కడ చీమ తీసుకుపోతా ఉంటుంది. అట్లా బాబా అంటున్నారు, ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది అంటున్నారు బాబా. ఇంత చిన్న ఆత్మ ఎంత పెద్ద పాత్రని శరీరం ద్వారా అభినయిస్తుంది. మళ్ళీ శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోతే శరీరం జడమైపోతుంది. ఆత్మనే పాత్రను అభినయిస్తుంది. ఎంతగా ఆలోచించాల్సిన విషయం ఇది, పెద్ద విషయం. ఆత్మని కనుక్కునేకే అనేక మంది ఆత్మజ్ఞానీలు ప్రయత్నం చేస్తా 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 పోయినారు పాపం. జీవించినన్నాళ్ళు కనుక్కున్నాక ఏమన్నారు, ఆత్మనే నిర్లేపని, ఆత్మనే పరమాత్మని, ఆత్మకేమంటదని అన్నీ చెప్తా వచ్చినారు. పాపం దాని గురించి అసలుకే ఏమీ తెలియకుండా అయిపోయింది. అందుకే బాబా అంటున్నారు అన్నీ మర్చిపోయినారు. దేవతలుగా ఆ విధంగా సరోవరంలో మునిగితే దేవతలుగా అవుతారంటారు. ఇవన్నీ అసత్యమైన పేర్లు పెట్టేస్తున్నారు. లక్షల సంవత్సరాలు అని అనడంలో అన్నింటినీ మర్చిపోయారు. నంబర్ వార్ పురుషార్థానుసారంగా మీకు అన్నీ గుర్తుకొస్తాయి. ఇంత చిన్న ఆత్మ ఎంత పెద్ద పాత్రని శరీరం ద్వారా అభినయిస్తుంది. మళ్ళీ శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోతే శరీరం ఏమైపోతుంది చూడండి. ఆత్మయే పాత్రను అభినయిస్తుంది. ఇవన్నీ ఎంత ఆలోచించాల్సిన పెద్ద విషయాలు.
మొత్తం ప్రపంచంలోని నటులు తమ పాత్రానుసారంగా పాత్రని పోషిస్తారు. కొద్దిగా కూడా తేడా తేడా వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా నాటకం అంతా పునరావృతి అవుతూ ఉంటుంది. ఇందులో సంశయమి సంశయించాల్సిన అవసరము లేదు. ప్రతి ఒక్కరి బుద్ధిలో తేడా అయితే ఉంది. కర్మ అనుసారంగా బుద్ధి, బుద్ధి అనుసారంగా కర్మ, జ్ఞానం కూడా బుద్ధి అనుసారంగా అర్థమవుతుంది. మేము బుద్ధిలో తేడా ఉంది, ఎందుకంటే ఆత్మ మనస్సు బుద్ధి సహితంగా ఉంది కదా. ఇందులో సంశయం పడే పనే లేదు. మేము స్కాలర్షిప్ తీసుకోవాలని పిల్లలకు తెలుసు కాబట్టి హృదయం సంతోషమవుతుంది. ఇక్కడ కూడా లోపలికి వస్తానే మీ లక్ష్యం కనిపిస్తూనే తప్పక సంతోషమవుతుంది. కొంతమందికి లక్ష్మీనారాయణ చిత్రం కనపస్తానే కరెక్ట్, ఇది లక్ష్మీనారాయణలుగా మనం అవుతాము అనేటువంటిది వచ్చేస్తుంది వాళ్ళ మనసులో. ఇప్పుడు మీరు ఇవన్నీ విషయాలు తెలుసుకున్నారు. ఈ దేవీ దేవతలుగా తయారయ్యేందుకే మీరు ఇక్కడ చదువుతున్నారు. బాబా దగ్గరకు వచ్చి మనం ఎందుకు చదువుతున్నాము? దేవీ దేవతలుగా. సిక్కు ధర్మస్థులు చెప్తారు, మనుష్య సే దేవతాకి ఏ కర్తన్ లాగివారని. అనేక మార్లు భగవంతుడు వచ్చి మనుషుల నుంచి దేవతలుగా తయారు చేసినారని. ఎప్పుడొచ్చినారు, ఎవరిలో వచ్చినారు, ఎలా చేసినారు, చుమంత్రం ద్వారా చేయలేరు కదా. ఇవన్నీ చదువు ద్వారానే చేస్తారు, నంబర్ వారుగా అవుతారు. వేరే జన్మ బాబా అంటున్నారు, వేరే జన్మ యొక్క లక్ష్యాన్ని ఇప్పుడే చూడగలిగే పాఠశాల ఇంకెక్కడా ఉండదు. మీరు లక్ష్మీనారాయణులుగా ఎలా తయారవుతున్నారు అనేది చూస్తున్నారు. ఇప్పుడు మనం సంగమ యుగంలో ఉన్నాం. మళ్ళీ భవిష్యత్తులో వీరిలాగా లక్ష్మీనారాయణులుగా తయారయ్యే చదువుని చదువుతున్నాం. ఎంత గుప్తమైన చదువు! లక్ష్యాన్ని చూసి ఎంతగా సంతోషపడాలి. సంతోషానికి అవధులే లేవు. పాఠశాల అంటే ఇలా ఉండాలి. ఎంతో గుప్తంగా ఉంది, కానీ చాలా పెద్ద గొప్ప పాఠశాల ఇది. ఎంత పెద్ద చదువు ఉంటుందో అన్ని ఎక్కువ సాధనాలు ఉంటాయి. కానీ ఇక్కడ మీరు నేలపై కూర్చొని చదువుతారు. బాబా కాలంలో నేలపై కూర్చొని చదివేవాళ్ళు కదా. ఇప్పుడు కూడా ఎంతోమంది కింద కూర్చుంటారు మధుబనంలో, పాండవభవన్లో, మధుబనంలో. బాబా అంటున్నారు నేలపైన కూర్చొని. ఈ కాలంలో ఎనిమిదో తరగతికే ట్యాబ్ కావాలంట, ఇంటర్నెట్ సౌకర్యాలు, కంప్యూటర్ నాలెడ్జ్. బాబా చూడండి, మీకు ఏ సాధనాలు అవసరంలే, మీరు నేలపైన కూర్చొని చదువుతారు, లేదా ఆసనం పైన కూర్చోండి, కానీ సంతోషంతో గంతులేయండి. ఏమన్నారు బాబా? ఈ చదువులో పాస్ అయిన తర్వాత వెళ్ళి మేము ఈ విధంగా రాకుమారి రాకుమారులుగా తయారవుతాం, దేవతలుగా తయారవుతాం అనేది మనసులోకి రావాలి. ఇప్పుడు పిల్లలైన మీకు బాబా వచ్చి తన పరిచయాన్ని ఇచ్చారు. నేను వీరిలో ప్రవేశించి మిమ్మల్ని చదివిస్తాను.
తండ్రి దేవతలనైతే చదివించరు. దేవతలకి జ్ఞానం ఎక్కడిది? దేవతల్లో జ్ఞానం లేదా? మనుషులే ఈ జ్ఞానం ద్వారా దేవతలయ్యారు. దేవతల్లో జ్ఞానం ఉండదు, ఈ మర్జ్ రూపంలోకి వెళ్ళిపోతుంది. ఇమర్జ్ నుంచి ఇప్పుడు సంగమ యుగంలో ప్రత్యక్షమవుతుంది, మళ్ళీ సత్యుగంలో కంప్లీట్గా గుప్తమైపోతుంది. దేవతలుగా అయిన తర్వాత ఈ జ్ఞానం అవసరమే ఉండదు. లౌకిక చదువు ద్వారా మీరు లాయర్లుగా అయిపోయాక సంపాదనలో పడ్డ తర్వాత మళ్ళీ లా కోర్స్ ఎందుకు చదువుతారు? అదేవిధంగా ఇక్కడ కూడా దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నాం. దేవతలైనాక ఈ చదువు యొక్క ఆవశ్యకత ఉండదు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం: అవినాశి డ్రామా రహస్యాన్ని యథార్థంగా అర్థం చేసుకొని హర్షితంగా ఉండాలి. ఈ డ్రామాలో ప్రతి ఒక్క నటుని పాత్ర ఎవరిది వారిదే, భిన్న భిన్నంగా ఉంది. దానినే యథాతథంగా అభినయిస్తున్నారు. ఒక చుక్క కూడా మార్పులు చేర్పులు చేయబడదు. రెండో పాయింట్, లక్ష్యాన్ని ముందుంచుకొని సంతోషంతో గంతులేయాలి. మేము చదువు ద్వారా లక్ష్మీనారాయణుల వలె తయారవుతామని బుద్ధిలో ఉండాలి. లక్ష్యాన్ని ముందుంచుకొని సంతోషంతో గంతులు వేయాలి. మేము చదువు ద్వారా లక్ష్మీనారాయణల వలె తయారవుతామని బుద్ధిలో ఉంచుకోవాలి. వరదానం: స్మృతి మరియు సేవ యొక్క శక్తిశాలి ఆధారం ద్వారా తీవ్రగతితో ముందుకెళ్లే మాయాజీతులుగా కండి. స్మృతి మరియు సేవ యొక్క శక్తిశాలి ఆధారం ద్వారా, స్మృతి మరియు సేవ ఈ రెండింటి శక్తిశాలి ఆధారం ద్వారా తీవ్రగతితో ముందుకెళ్లే మాయాజీత్గా కండి. మాయాజిత్గా ఎలా అవుతాము, ముందుకెలా వెళ్తాము అంటే శక్తిశాలి స్థితితో. శక్తిశాలి స్థితి ఎలా తయారవుతుంది? స్మృతి మరియు సేవ యొక్క బ్యాలెన్స్తో. వివరణ: బ్రాహ్మణ జీవితానికి ఆధారం స్మృతి మరియు సేవ.
ఈ రెండు ఆధారాలు సదా శక్తిశాలిగా ఉన్నట్లయితే తీవ్ర వేగంతో ముందుకెళ్తూ పోతారు. ఒకవేళ సేవ బాగుండి స్మృతి బలహీనంగా ఉంటే, లేదా స్మృతి చాలా బాగుండి సేవ బలహీనంగా ఉంటే కూడా తీవ్రగతి ఉండదు. స్మృతి మరియు సేవ రెండింటినీ పెంచుకోవాలి. రెండింటిలోనూ తీవ్రగతి ఉండాలి. స్మృతి మరియు నిస్వార్థ సేవ తోడుతోడుగా ఉన్నట్లయితే మాయాజిత్తులుగా అవడం సహజమైపోతుంది. ప్రతి కర్మలో కర్మ సమాప్తికి ముందే సదా విజయం కనిపిస్తుంది. మనం కర్మ చేసేదానికి ముందే విజయం కనపడుతుంది. ఖచ్చితంగా నేను విజయాన్ని పొంది తీరుతాను అనే లక్ష్యం ఉంటుంది. స్లోగన్: ఈ ప్రపంచమును అలౌకిక ఆటగా మరియు పరిస్థితులను అలౌకిక ఆట బొమ్మలుగా భావిస్తూ నడవండి. ప్రపంచాన్ని ఆటగా, పరిస్థితులను ఆట బొమ్మగా భావిస్తూ నడవండి. అప్పుడే నిశ్చింతగా ఉంటాం. అప్పుడే సాక్షి స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది. అచ్చా, ఓం శాంతి. సో ఈరోజు స్వమానం, నేను మాయాజీత్ ఆత్మను, మాయను జయించే ఆత్మను. ఓం శాంతి. Thank you Baba, thank you.